AGVR ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ కర్ణి అశోక్ కుమార్. నా యొక్క యూట్యూబ్ ఛానల్లో నా పాటలు మీరు చాలా ఆదరిస్తున్నారు. మీకు సదా కృతజ్ఞుడిగా ఉంటాను. ఈరోజు మా మిత్రుడు వెంకటేశ్వరరావు గారి స్టూడియోకి వచ్చాను. మొదటిసారిగా యుగల గీతాలు పాడడానికి ప్రయత్నం చేశాను. నన్ను ఎప్పటిలాగానే ఆదరించి వ్యూస్ ఇచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు హరిప్రియ. నేను కొత్తగా పాడాలని పాడుతున్నాను. మీరు కూడా నన్ను సపోర్ట్ చేసి మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరించి నాకు మరిన్ని అవకాశాలు ఇమ్మని కోరుతున్నాను.
కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనపడితే చాలు నా గుండె గుల్ల. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనపడితే చాలు నా గుండె గుల్ల.
కాడెత్తుకొచ్చాడు గడుచు పిల్లడు, వాడు కనపడితే చాలు నా కళ్ళు తెలవదు. కాడెత్తుకొచ్చాడు కన్ను పిల్లడు, వాడు కనపడితే చాలు నా కళ్ళు తెలవదు.
పిక్కల పైదాకా చుక్కల చీరగట్టి, పిక్కల పైదాకా చుక్కల చీరగట్టి, పిడికెలంత నడుము చుట్టూ పైట కొంగు బిగగట్టి, వెలుతుంటే చూడాలి, వెలుతుంటే చూడాలి దాని నడక, అబ్బో ఎర్రెత్తి పోవాలి దాని ఎనక. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, బిరుసైన కండరాలు, బిరుసైన కండరాలు, మెరిసేటి కల్లడాలు, వస్తుంటే చూడాలి, వస్తుంటే చూడాలి వాడి జోరు, అబ్బా వాడు వద్దంటే ఎందుకీ పాడు బతుకు. కడవెత్తుకొచ్చిండు గడుచు పిల్లడు, వాడు కనపడితే చాలు నా కొళ్ళు తెలవదు.
తలపాగా బాగా చుట్టి ములకోల చేత బట్టి అరకదిమి పట్టుకొని మెరక చేనులో వాడు. తలపాగా బాగా చుట్టి ములకోల చేత బట్టి అరకదిమి పట్టుకొని మెరక చేనులో వాడు దున్నుతుంటే చూడాలి, దున్నుతుంటే చూడాలి వాడు సూగురు, వాడు తోడుంటే తీరుతుంది వయసు పోరు.
నీలాటి రేవులోన నీళ్ళ కడవ ముంచుతూ వంగింది చిన్నది వంపులన్నీ ఉన్నది. నీలాటి రేవులోన నీళ్ళ కడవ ముంచుతూ వంగింది చిన్నది వంపులన్నీ ఉన్నది. చూస్తుంటే చాలు దాని సోకుమాడ, పడి చస్తాను వస్తానంటే కాళ్ళ కాడ. కడవెత్తుకొచ్చింది కందె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల.
కాడెత్తుకొచ్చిండు గడుచు పిల్లడు, వాడు కనపడితే చాలు నా కళ్ళు తెలవదు.